హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Padhu Kallyani. అందరు బాగున్నారా? అందరు బాగున్నట్టయితే నేను బాగున్నట్టే. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికైతే. మేమైతే అయ్యప్ప టెంపుల్కి అయితే వచ్చేసినాము. పక్క పక్కనే శివాలయం, అయ్యప్ప టెంపుల్ ఉన్నాయి, రెండు కలిసి ఉన్నవి. మేమైతే అయ్యప్ప టెంపుల్లో పెట్టినాం దీపాలు, శివాలయం టెంపుల్లో పెట్టినాం. చూడండి, మాదైతే ఇట్లా అయింది పూజ అయితే.
మళ్ళీ ఏం తెచ్చినావు?
నీ దాంట్లో స్నాప్ మంచిగా వస్తుందా?
ఆహా, నేను స్నాప్లోనే తీయను ఏది.
అమ్మ మాతస్వామి, మీరందరూ ప్రిపేర్ అయి ఉండాలి. ఇక్కడ ఉండేటువంటి మహా విజ్ఞప్తి, దీపారాధన జరుగుతుంది. ఇక్కడ దీపారాధన జరిగిన అనంతరం మీరందరూ కూడా దీపాలు వెలిగించుకోవాలి.
ఈడున్న దీపాలన్నీ ఏరుకొని ఒక దగ్గరికి పెట్టి పూజ చేస్తున్నట్టున్నారు అందరూ.
ఆ,
మరియు ముఖ్యంగా మాతా స్వాములకు విజ్ఞప్తి ఏంటంటే మీరు దీపాలు పని చేయాలి.
దా.
కూర్చోవాలి. భక్తులు చాలా మంది వస్తారు. ఎవరైతే కూర్చుంటే వాళ్ళకు మాత్రమే దీపాలు. కూడా ఇదే ఆహ్వానం. దయచేసి అందరూ కూడా ఇక్కడికి రావాలి. ఆలయ కమిటీ మేనేజర్ గారు.